ఆనందంగా ఆస్వాదించండి, ప్రజలను ఆలోచింపజేయండి. కింద దింపండి, కింద దింపండి. అది రైట్. వాటర్ మగ్గుతా.
ఆ వెనకాల పిల్లల్ని వెళ్ళిపోమనండి, ఆడపిల్ల.
అమ్మ, వెళ్ళిపోండి, అక్కడ కూర్చోండి షెడ్లో.
పేరు డి సింహాచలం అండి. ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ గా రీసెంట్ గా చార్జ్ తీసుకున్నాను ఆంధ్ర యూనివర్సిటీలో. ఎన్ఎస్ఎస్ లో ఏంటంటే మూడు వందల పదిహేను యూనిట్లు ఉన్నాయి Andhra under Andhra University. Different colleges, different degree and intermediate colleges అన్ని కలిపి మూడు వందల పదిహేను యూనిట్స్ యూనిట్స్ ఉన్నాయి. వాళ్ళ ద్వారా ఏంటంటే వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఎన్ఎస్ఎస్ ద్వారా చాలా ఆ, సామాజిక awareness camps, like social awareness camps, social programs, social activities చేస్తుంటాము. దీంట్లో భాగంగా ప్రకృతి ఆ, పర్యవేక్షణలో భాగంగానే ఈరోజు ఆ, రత్నం గారు ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్కి రత్నం గారు విజిట్ చేశారు. అండ్ దీంట్లో భాగంగా పిచ్చుకలు అంతరించిపోకుండా పిచ్చుకలకి మంచినీళ్ళు పెట్టడానికి బౌల్స్ అని, పిచ్చుకలకి ఫుడ్కి ధాన్యం గుత్తులని ఇవన్నీ సారు అందజేయడం జరిగింది. దీంట్లో అండ్ మాతో పాటు స్టాఫ్కి అండ్ స్టూడెంట్స్కి ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళని వాళ్ళని చిన్న అవేర్నెస్ క్రియేట్ చేస్తూ సార్ కూడా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యారు. అండ్ దాని మీద కొంత అవేర్నెస్ క్రియేట్ చేశారు. అండ్ దాంతోపాటు రెండు లక్ష్మీ ఫలం రెండు మొక్కలు కూడా సార్ డొనేట్ చేశారు. వాటిని కూడా ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. సో ఇలా చాలా మందితో లైక్ you know ప్రకృతి ప్రకృతి పైన అండ్ నేచర్ మీద అండ్ సంరక్షించుకోవడానికి చాలా కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు ప్లాన్ చేస్తున్నాము ఫ్యూచర్లో.
ఆ, ఆంధ్ర యూనివర్సిటీ ఫైన్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. సో ఎన్విరాన్మెంట్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ట్రీస్ ఇప్పుడు జనరేషన్లో అన్ని కూడా కొట్టేస్తున్నారు రోడ్డుల కోసము, దానికోసం. సో దానివల్ల బర్డ్స్కి, నెక్స్ట్ యానిమల్స్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో మనకి డేకి ఒక వన్ అవర్ అయినా సరే ప్లాంటింగ్కి, నెక్స్ట్ వాటికి ఏదైనా హెల్ప్ చేసేలాగా వాటర్ కానీ, ఫుడ్ కానీ, టెర్రస్ మీద కానీ పెడితే వాటికి కూడా హెల్ప్ అవుతుంది. మనకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ అవి కూడా తగ్గుతాయి అన్నమాట, ప్లాంట్స్ ప్లాంట్స్ ఎక్కువ ఇచ్చేయడం వల్ల. Okay, thank you.
పేరు కార్తిక్ అండి. ఆ, గ్రీన్ గ్రీన్ క్లైమేట్ టీమ్ ఇక్కడ ఒక ఇకో అదే పర్య- పర్యావరణానికి సంబంధించిన ప్రోగ్రామ్ చేసాం మేము. ఆ, చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్కలు నాటుతున్నాం ఇప్పుడు. అండ్ మేము ఇక్కడ క్లాత్ బ్యాగ్స్ ఇవి రీసైకిల్ చేస్ ఇవి రీసైకిల్ అవుతాయి, పర్య- పర్యావరణానికి ఎలాంటి నష్టం ఉండదు వీటి వల్ల. అండ్ అలాగే జ- ఆ, ధాన్యం, తర్వాత పక్షులకి నీళ్లు తాగడానికి కూడా పెడుతున్నారు. ఆ, అంటే మనం ఏంటంటే ఎప్పుడు మన గురించి ఆలోచిస్తామండి, మనం భోజనం చేసామా అది. బట్ చాలా మనతో పాటు చాలా ఉన్నాయండి. మనం మనిషి అనేది చాలా చిన్న ఒక పార్ట్ స్పీషీస్ అంతే. మనల్ని మించి చాలా స్పీషీస్ ఉన్నాయి. వాటన్నిటి కేర్ కూడా మనం తీసుకోవాలి. మనం చేస్తున్న పని వల్ల ఏంటంటే అవి అనవసరంగా చాలా దెబ్బతింటున్నాయి. వాటిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మనది. వాటిని రక్షిస్తేనే మన బా మన ఫ్యూచర్ కూడా బాగుంటుంది రేపు పొద్దున. సో ఈ ఈ- ఈ సంస్థ ఇది చే- ఇలా చేయడం చాలా బాగుందండి. అండ్ నేను కూడా ఏంటంటే ఇక్కడ మేము ఆర్టిస్టులం. సో మా మనసు చాలా సాఫ్ట్ గా ఉండాలి. సో మేము ఎక్కువ ఈ పర్యావరణానికి దీనికి మేము ముందుండి ఎక్కువ చెయ్యాలి. అది నా ఉద్దేశం అండి. నమస్తే.
మీద సమస్త జీవరాశి జీవించాలనే కాంక్షతో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ, దాత్రి ఎన్జిఓతో కలిపి విద్యార్థిని విద్యార్థులతో పర్యావరణ పరిక పరిరక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కోరమండల్ ఫెర్టిలైజర్స్ వారి గుడ్డ సంచులు పంపిణీ చేసి, అలాగే పక్షుల కోసం ధాన్యం కంకుల గుత్తులు అందజేసి, అలాగే ప్రతి ఒక్కరూ పిచ్చుకలను పరిరక్షించడానికి గూళ్ళు ఏర్పాటు చేయాలని కోరుతూ, భూగోళం తప్ప ఇంకో గోళం మీద జీవరాశి లేదు కాబట్టి భూగోళాన్ని కాపాడుకోవాలనే కోరికతో సమస్త జీవరాశికి నీరు, ఆహారాన్ని అందించాలని, మొక్కలు నాటాలని, మొక్కలు పెంచాలని చెప్పేసి పలు కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో విద్యార్థులు చురుగ్గా పాల్గొని తామంతా పర్యావరణ హితంగా జీవిస్తామని, పర్యావరణ పరిరక్షణ కృషి చేస్తామని వివరించడం జరిగింది. Thank you.